యెహోషువ, ఈ యొర్దాను నదిని మీ ప్రజలు దాటబోతున్నారు. మూడు దినములలో నేను ఒక అద్భుతం చేయబోతున్నాను. నీ ప్రజలకి ప్రకటించు, నీ ప్రజలకి చెప్పు, నీ ప్రజలను పరిశుద్ధపరచుకోమని చెప్పు. ఏం చేసుకోవాలంట? పరిశుద్ధపరచుకోవాలి. త్రీ డేస్లో ఒక అద్భుతం చేయబోతున్నాను. యెహోషువ, చూస్తున్నావు కదా, యొర్దాను నది పొంగి పొర్లుతుంది. ఎందుకు దేవుడు ఇక్కడ దాకా మమ్మల్ని నడిపించాడో మీకు అర్థం కావడం లేదు కదా. ఎలా దీన్ని దాటాలో నీకు అర్థం కావడం లేదు కదా. ఈ సమస్యని ఎలా దాటాలో, ఈ బంధాలను ఎలా దాటాలో, ఈ వచ్చిన వ్యాధిని ఎలా దాటాలో నీకు అర్థం కావడం లేదు కదా. నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా? నిన్ను నీవు పరిశుద్ధపరచుకోమని నీ ప్రజలకు చెప్పు. అంటే ఏమిటి పరిశుద్ధపరచుకోవడం అంటే ఏమిటి? ఏనన్నా చెప్పాలా? రిన్ సబ్బేసుకొని స్నానం చేయడమా? లేకపోతే సంతూర్ సబ్బుతో స్నానం చేయడమా? లేకపోతే క్రిముల్ని నెట్టివేసే లైఫ్ బాయ్ సబ్బా? ఏమిటి పరిశుద్ధపరచుకోవడం? సమర్పణ. ఏదైనా తెలిసి తెలియక పాపములు చేసుంటే ప్రభువా నన్ను క్షమించి నీ రక్తంతో నన్ను కడిగి శుద్ధీకరించు. ఇక మీదట ఇక మీదట ఈ క్షణము నుండి నేను దుష్టులతో సాంగత్యము చెయ్యను, పాపముతో నేను పొత్తు పెట్టుకోను. అది పరిశుద్ధపరచుకోవడం అంటే. పరిశుద్ధపరచుకోండి. మోషే, నీ ప్రజలను పరిశుద్ధపరచుకోమను. రేపు ఉదయం కల్లా వాళ్ళు మాంసము తినబోతున్నారు. వాళ్ళ ఆశ నెరవేరబోతుంది మోషే.